ధరించకూడదు. తగుమాత్రము అనగా తగినంత అని అర్థము. అంటే శరీరాన్ని కప్పి ఉంచడానికి ఎంత వస్త్రం అవసరమవుతుందో ఖచ్చితంగా అంత ధరించాలి. నూతన నిబంధన యొక్క మూల భాష అయిన కొయినే గ్రీకులో ఇక్కడ కోస్మియోస్ కటస్టోలే అనే పదం ఉపయోగించబడింది. దీనికి ఇంగ్లీష్లో మోడెస్ట్ కాస్ట్యూమ్స్ అని, తెలుగులో ఏమాత్రమూ అశ్లీలత లేని సభ్యత కలిగిన వస్త్రధారణ అని అర్థం. మొదటి పేతురు 3వ అధ్యాయం 3వ వచనంలో అయితే వస్త్రాలను అలంకరణగా ఉపయోగించకూడదని సూటిగా చెప్పాడు. నేను క్రైస్తవురాలినని ఎవరైనా చెప్పేలా ఉంటే ఆమె ధరించే వస్త్రాలు ఏమాత్రం ఆకర్షణీయంగానూ విలువైనవిగాను శరీరాకృతిని స్పష్టంగా చూపే అశ్లీలమైనవిగాను ఉండకూడదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. కాలం గడిచింది. మానవజాతి సాతానుకు పూర్తిగా లోబడిపోయింది. సాతాను మనుషుల్ని వందల కొద్దీ పాపాలకు దాసులుగా మార్చేసి నరకపాత్రులుగా చేసి.